హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, singapore లో ఈరోజైతే పని లేదు. singapore లో అయితే చాలా కంట్రీల వాళ్ళు ఉంటారు. ప్రపంచంలో ఎన్ని కంట్రీలు ఉన్నాయో అన్ని కంట్రీల వాళ్ళు singapore లో ఉంటారనమాట. వర్కర్లుగా ఉంటారు, టూరిస్టులుగా వస్తూ ఉంటారు, చాలామంది బిజినెస్ పరంగా వస్తూ ఉంటారు. అలాగే singapore లో మేము ఉండే చోట, మేము ఉండే డార్మెంటరీలో ఈ బర్మా వాళ్ళు అయితే ఉన్నారు. ప్రతి ఒక్క దేశానికి ఒక ఆట అయితే ఉంటుంది ఖచ్చితంగా. మనకైతే cricket ఆటను, అలాగే వేరే వేరే దేశాలకు ఒక్కొక్క ఆట ఉంటుంది అనమాట ప్రత్యేకంగా. ఇక్కడ బర్మా వాళ్ళు ఉన్నారు. ఆ బర్మా వాళ్ళు ఒక ఆట ఆడుతున్నారు. ఆ ఆట చూపిస్తా చూడండి. మీరు ఎప్పుడైనా ఈ ఆట చూసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో రండి చూపిస్తా ఏం ఆడుతున్నారు. లో అక్కడ కనిపించే వాళ్ళే బర్మీస్ అనమాట. వాళ్ళు ఈ ఆట అయితే భలే ఆడుతూ ఉంటారు. ఒక ప్లాస్టిక్ బాల్ ఉంటుంది, దాన్ని ఓన్లీ కాళ్ళతోనూ తర్వాత కాళ్ళతోనూ తలకాయతోనూ మాత్రమే కొట్టాలన్నమాట. ఇంకా ఏ చేతులు వాడకూడదు. చాలా బాగా ఆడుతున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు ఎప్పుడన్నా చూసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి ఎలా తంతున్నారో. కాళ్ళు తలకాయ మాత్రమే ఉపయోగిస్తున్నారు, ఇంకేం వాడడం లేదనమాట. Bro, what is the game name? Game name name game name tell me the name. Sorry, Phobos. ఈ గేమ్ పేరు వచ్చేసి పొబోస్ అంట. ఇది బర్మాలో ఫేమస్ అంట, ప్రతి ఒక్కరు ఆడుతూ ఉంటారు. చూడండి ఎలా తంతున్నాడో. కాళ్ళు చేతులు మాత్రమే వాడతారు, ఇంక మిగతా ఏం వాడటం లే. ఈ గేమ్ అయితే మీరు ఎప్పుడన్నా చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సేమ్ ఎలా ఉందంటే, ఇది మన సైడు చేతులు వాడి వాలీబాల్ ఎలా ఆడతారో అదే విధంగా కాళ్ళతో తలకాయతో మాత్రం ఆడుతున్నారు. Let's play man.
కొంచెం సేపు అయినా ఆడండిరా స్వామి అంటే, లేదు బ్రో చాలా సేపు నుంచి ఆడుతున్నాము, ఇంకా మేము వెళ్ళిపోవాలా, టైం అయిందని చెప్పేసి ఆట అయితే నిలిపేసినారు.
చూడండి ఎలా ఆడుతున్నాడో. కాళ్ళు ఓన్లీ తలకాయ, కాళ్ళు తలకాయ మాత్రమే ఆడుతున్నారు, ఇంకేం వాడడం లేదు. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తారంట వాళ్ళు. ఎంత ఎంత బాగా ఆడుతున్నారో చూడండి. వావ్.
ఈ బర్మా దేశంలో చాలా మందికి అయితే ఈ ఆట తెలుసంట. చిన్నప్పటి నుంచే వీళ్ళు ట్రైనింగ్ అయితే అవుతారంట. ఆట ఆపేసి నెట్ అయితే తీసుకుని పోతున్నారు. ఒరే బాబు, నాకు ఒక ఫోటో కావాలా తమ్నేల్ చేసుకునే దానికి, ఒక ఫోటో ఇవ్వండిరా స్వామి అంటే వాళ్ళు ఎంత సిగ్గుపడుతున్నారంటే మనకంటే ఇంకా ఎక్కువ సిగ్గుపడుతున్నారు. నాకు మామూలుగానే కొత్తలతో మాట్లాడాలంటే ఒక మాదిరిగా ఉంటది. వీళ్ళిద్దరు వచ్చి అయితే నిలబడినారు, ఇంకా ఇద్దరు రాలే. రానరా స్వామి అంటే ఒకడు పిలిచి ఇట్టపోతాడు, ఒకడు పిలిచి ఇట్టపోతాడు, వస్తామంటారు. అబ్బా వాళ్ళు చేసిన హంగామా అంతా ఇంత కాదు. తెల్లవారులు రామాయణం విని పొద్దున్నే సీతకు రాముడు ఏమవుతాడు అని అడిగారంట ఎవరు. వీళ్ళు మళ్ళీ ఫోటో ఎందుకు అని అడిగారు. తమ్నేల్ కోసం కావాలరా స్వామి అని నిలబెట్టి ఫోటో తీసుకున్నాను.
ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.